గత 3 రోజులుగా కూడా డంపింగ్ యార్డ్లో జేసీబీ మొరాయించి ఈ చెత్తకు సంబంధించిన వ్యర్థాలన్నీ కూడా నిలిచిపోయిన పరిస్థితి. karimnagar 60 డివిజన్లకు సంబంధించి వ్యర్థాలను తరలించే వాహనాలన్నీ కూడా రోడ్డుపై బారులు తీరిన పరిస్థితి. దీనిపై స్పందించడానికి మనతో పాటు ఈ స్థానికులు ఉన్నారు, వారితో మాట్లాడదాం. సార్ చెప్పండి, అసలు గత 3 రోజుల నుంచి కూడా ఇక్కడ జేసీబీ మొరాయించి ఈ డంపింగ్ కు సంబంధించిన ప్రక్రియ నిలిచిపోయిన పరిస్థితి ఉంది. అంటే వాహనాలన్నీ కూడా ఇప్పుడు మీరు చూడొచ్చు, రోడ్డు మీద కూడా వాహనాలన్నీ కూడా నిలిచిపోయిన పరిస్థితి ఉంది కదా. అంటే ఏంటి అనుకోవచ్చు? అంటే మున్సిపల్ సిబ్బంది నిర్లక్ష్యం అనుకోవచ్చా?
ముమ్మాటికి మున్సిపాలిటీ వాళ్ళ నిర్లక్ష్యమే అండి. అధికారులు ఎంత చిల్లరగా బిహేవ్ చేస్తున్నారంటే, మన స్మార్ట్ సిటీ అని చెప్పేసి డంప్ యార్డ్ కోసం, మన బయోమైనింగ్ కోసం 16 కోట్లు రిలీజ్ చేసినామని 2023 నుంచి 23లో చెప్పారండి. 16 కోట్లు దీనికి పెట్టారని చెప్పేసి ఇప్పుడు బయోమైనింగ్కి 3 కోట్లు పెట్టామని చెప్పేసి అన్నారు. ఇక్కడ కానీ ఒక చిన్న మెషిన్, పొక్లీన్ మెషిన్ ఖరాబ్ అయితే దానికి రిపేర్ చేసే స్తోమత కూడా లేదా అండి పరిస్థితి. చాలా ఘోరంగా బిహేవ్ చేస్తున్నాయి. గత 3 రోజుల నుంచి డస్ట్ అంతా ఇక్కడే అయిపోయిందండి, బండ్లన్నీ ఇక్కడే అయిపోయినాయి. ఒక్క రిపేర్ చేయడానికి కూడా కనీసం ముందుకు రావట్లేదు అధికారులు.
అంటే మీరు ఆరోపిస్తున్నట్టుగా కూడా బయోమైనింగ్ కి సంబంధించి 16 కోట్లు వెచ్చించారని చెప్పేసి కూడా కేవలం లెక్కల వరకు మాత్రమే. కానీ దానికి సంబంధించిన బయోమైనింగ్ కి సంబంధించిన ప్రక్రియ అసలు ఎక్కడ కూడా నడిచిన పరిస్థితి అయితే లేదు. వ్యర్థాలు మాత్రం అలాగే గుట్టలు గుట్టలుగా 4-5 అంతస్తుల వరకు కూడా పేరుకుపోతున్న పరిస్థితి. అంటే ఇదంతా కూడా ఒక అక్రమం అనుకోవచ్చా? అక్రమాలకు తెరలేపారు. అంటే సదరు కాంట్రాక్టర్ కూడా ముందుగానే, అంటే ప్రభుత్వానికి సంబంధించి ఏదైతే నిధులు వెచ్చించిన అనంతరం పనులు పూర్తయిన అనంతరం మాత్రమే నిధులు విడుదల చేయాల్సి ఉంటుంది. కానీ karimnagar కార్పొరేషన్ డంపింగ్ యార్డుకు సంబంధించి నిధులు ముందుగానే ముట్టాయనే ఆరోపణలు ఉన్నాయి.
2023లో కానీ స్థానిక మంత్రి అప్పుడు ఉన్న గారు వాళ్ళు టోటల్ 66.5 లక్షలతోని 66 కోట్ల 5.5 లక్షలతోని దీన్ని స్టార్ట్ చేశామని చెప్పేసి అన్నారు. దానికి ముందుగా 16.5 కోట్లు రిలీజ్ అయినాయండి. రిలీజ్ అయిన కంప్లీట్గా దీన్ని బయోమైనింగ్ మెషినరీ సెటప్ చేసాము, 2 మెషినరీ వచ్చేసాయి అని చెప్పేసి అన్నారు. కానీ పూర్తి స్థాయిలో వర్క్ మాత్రం ఇక్కడ నడవట్లేదు. కంప్లీట్గా ఇది బయోమైనింగ్ అని చెప్పేసి అన్నారు, కానీ కనీసం దాన్ని సెగ్రిగేట్ చేయట్లేదు, ఏం చేయట్లేదు. బయోమైనింగ్ అట్లనే చెత్త అంతా పేరుకొని పోతున్నది, కంప్లీట్ పొగ వస్తున్నది, మళ్ళీ దాంతోపాటు స్మెల్ వస్తుంది వర్షాకాలం. ఆ 16 కోట్లు ఎక్కడ వాడారో కూడా మాకు అర్థం అవ్వట్లేదండి.
మొత్తం అంటే దీనికి సంబంధించి ఇక్కడ ఆ బయోమైనింగ్ ప్రక్రియకు సంబంధించి 60 కోట్లకు పైగా కూడా నిధులు శాంక్షన్ చేసినప్పటికీ కూడా ఆ ప్రక్రియ మాత్రం కొనసాగట్లేదు. ఆ బయోమైనింగ్ ప్రక్రియ ఎక్కడికక్కడ నిలిచిపోయిన పరిస్థితి అయితే ఉంది. మనతో పాటు స్థానికంగా మహిళ ఉన్నారు, వారితో మాట్లాడదాం. చెప్పండి మేడం, అంటే ఇక్కడ సంబంధించి దీనికి సంబంధించి ఏదైతే సీసీ కెమెరా పర్యవేక్షణలో కూడా ఈ డంపింగ్ యార్డ్కి సంబంధించిన పర్యవేక్షణ కూడా కొనసాగుతుంది. మనం చూడొచ్చు, అంటే అంత సీసీ కెమెరా పర్యవేక్షణ కొనసాగుతున్నప్పటికీ కూడా ఇంత బారులు తీరిన పరిస్థితి ఉంది. అంటే దీన్ని ఎట్లా చూడవచ్చు?
మేము ఇక్కడికి ఎన్ని సార్లు వచ్చినామో మీ టీవీ ఛానల్స్ ద్వారా. కాకపోతే ఇక్కడ అంత పెద్ద సీసీ కెమెరా కనబడుతుంది, వీళ్ళ అధికారులకు అది కనబడట్లేదా? మరి 3 డేస్ నుంచి అక్కడ వెహికల్ ఆగిపోయినప్పుడు 10-15 వేల రూపాయలతో రిపేర్ అవుద్దంట. అది అంత మాత్రం బడ్జెట్ కూడా పెట్టలేని స్థితిలో ఉంది మన స్మార్ట్ సిటీ karimnagar. ఇది మన స్మార్ట్ సిటీ. ఇక్కడ చూస్తే ఎంత దారుణంగా ఉందంటే మోకాల లోతుగా దిగబడుతుంది. ఆ చుట్టుపక్కల జనాలు బ్రతకాలా చావాలా అని మేము ఎన్నిసార్లు క్వశ్చన్ చేస్తున్నాము. సరే మరి అధికారులు వచ్చి ఒకసారి చూడొచ్చు కదా, సీసీ కెమెరాలు మీరు పెట్టుకుంది ఎందుకు? అదేమన్నా నామమాత్రంగా జస్ట్ అట్లా ఒక షాప్ కోసం పెట్టుకున్నారా? మరి దేనికోసం ఆ సీసీ కెమెరా? అక్కడ వెహికల్ ఉంది కూడా వాళ్ళకి 3 డేస్ నుంచి కనిపిస్తలేదు. ఇక్కడ నుండి ఎల్లమ్మ గుడి వరకు 1 కిలోమీటర్ దాటిపోయింది. ఇప్పుడు రోడ్ పైన వెహికల్స్ నిలిచిపోయినాయి. వాళ్ళు పాపం సిబ్బంది తినకుండా వచ్చి రోడ్ల పైన కూర్చున్నారు, చెప్తున్నారు మాకు ఇది అంత ఎప్పుడు క్లియర్ కావాలి, మేము ఇంటికి ఎప్పుడు వెళ్ళి తినాలమ్మా, మా పరిస్థితి ఇట్లుంది అని. ఎన్నిసార్లు ఏం చేసినా మన సిబ్బందికి ఏం జరిగిందో, మన అధికారులు ఎందుకు దీన్ని ఇంత నిర్లక్ష్యంగా చేస్తున్నారో మాకైతే అసలు అర్థం కావడం లేదు. వర్షం నైట్ పడింది, 2 డేస్ నుంచి పడుతుంది. వాసన ఇంకెక్కడ దాకా వస్తుందో చెప్పలేము. ఇక్కడికి వచ్చిన మేము ఖర్చు మీతో మాట్లాడడానికి మాత్రమే ఖర్చు తీసేసినాం. ఇది కూడా భరించలేని పరిస్థితులు ఉన్నామండి. దీనిపైన మీ మీడియా వాళ్ళని కూడా మేము వేడుకుంటున్నాము, దీన్ని కొంచెం అధికారులు నాయకులు పట్టించుకునేలాగా కొంచెం తీసుకెళ్ళండి దయచేసి. మా ప్రయత్నం మేము చేస్తున్నాము, మీరు మాకంటే ఎక్కువ చేస్తున్నారు. మేమైతే మిమ్మల్ని సవినయంగా కోరుకుంటున్నానండి.
karimnagar నగర పాలక సంస్థ పారిశుద్ధ్య విభాగానికి సుస్థి చేసింది. అయితే డంపింగ్ యార్డ్లో ఈ ఎక్కడైతే ఈ వ్యర్థాలు అంటే డివిజన్లకు సంబంధించిన వ్యర్థాలను సేకరించి ఇక్కడికి తరలించిన అనంతరం ఈ వ్యర్థాలనంతా కూడా తరలించడానికి ఒక భారీ యంత్రం ఈ ప్రొక్లైన్ యంత్రాన్ని వినియోగిస్తూ ఉంటారు. ఈ ప్రొక్లైన్ గత 3 రోజులుగా కూడా నిరుపయోగంలో ఉండడంతో ఈ ట్రాక్టర్లన్నీ కూడా బారులు తీరాల్సిన పరిస్థితి నెలకొంది. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ ప్రాంతానికి సంబంధించి ఏదైతే ఇక్కడ ఒక గ్రీసింగ్ చేయాల్సి ఉంటుంది, అంటే ఈ గ్రీసింగ్ చేసిన నేపథ్యంలో అక్కడ ఉన్న ఆ ఏదైతే ఆ ట్రాక్ ఉంటుంది, అంటే ఒక టైర్ లాగా, ఒక వాహనానికి టైర్ లాగా కూడా ఈ ట్రాక్ సంబంధించి ట్రాక్ అంతా కూడా వినియోగంలోకి ఉంటుంది. అయితే ఈ ట్రాక్ గ్రీసింగ్ చేపిస్తే అంటే దాదాపుగా ఒక 10 నుండి 15 వేల రూపాయలు ఈ మరమ్మతుకు ఖర్చు అవుతున్నట్టుగా కూడా మనకు తెలుస్తుంది. అయితే ఈ గ్రీస్ అడ్జస్ట్మెంట్ చేస్తే ఈ ట్రాక్ అనేది ఉపయోగంలోకి వస్తుంది. ఈ యంత్రం కూడా, ఈ ప్రొక్లైనర్ కూడా వినియోగంలోకి వచ్చి ఈ చెత్తనంతా కూడా తీసుకొస్తుంది. అంటే గ్రీసింగ్ చేసిన అడ్జస్ట్మెంట్ చేసిన తర్వాత ఈ ట్రాక్ టైట్ అయిన తర్వాత కూడా ఈ వాహనం మళ్ళీ ముందుకు కదిలే పరిస్థితి అయితే ఉంటుంది. అంటే కేవలం ఒక karimnagar ఎంత స్మార్ట్ సిటీ నేపథ్యంలో కూడా, అంటే దాదాపు ఏదైతే స్మార్ట్ సిటీగా అవతరించిన నేపథ్యంలో కూడా కేవలం నగరపాలక సంస్థకు సంబంధించి పారిశుద్ధ్య విభాగంలో 10,000 రూపాయలు కూడా మరమ్మతుకు వెచ్చించలేని పరిస్థితి అంత దౌర్భాగ్యంలో ఉందా అనే సందేహాలు కూడా వ్యక్తమవుతున్నాయి. అంటే కేవలం ఈ మిషన్ రిపేర్ చేసి, అంటే ఆ ట్రాక్ కి కూడా చూడొచ్చు మనము విజువల్స్ లో, దీనికి సంబంధించి అది పూర్తిగా అరిగిపోయే దశ వరకు కూడా కనిపిస్తుంది. అంటే గతంలో ఏదైతే ఇక్కడ బయోమైనింగ్ చేయాల్సిన కంపెనీకి సంబంధించి ఆ బయోమైనింగ్ ప్రక్రియ కూడా కొనసాగట్లేదు. కానీ దానికి సంబంధించి ఒక ఏదైతే కాంట్రాక్ట్ కు సంబంధించి బయోమైనింగ్ కాంట్రాక్ట్ కు సంబంధించి ముందుగానే బిల్లులు చెల్లించినట్టుగా కూడా కొన్ని ప్రచారం అయితే కొనసాగుతుంది. ఆ బయోమైనింగ్ ప్రారంభించినప్పటికీ కూడా పూర్తిగా నిరుపయోగంలో ఉండడంతో మళ్ళీ తిరిగి ఇతర రాష్ట్రాలకు చెందిన ఒక ప్రముఖ కంపెనీతో ఒప్పందం కుదుర్చుకొని ఇక్కడ నుంచి వ్యర్థాలనంతా కూడా తరలిస్తున్నట్టుగా కూడా తెలుస్తుంది. అంటే ఇతర రాష్ట్రాల నుంచి కొంత చెత్తను ఇక్కడ నుంచి వేరే రాష్ట్రాలకు తరలించినప్పటికీ కూడా భారీగా గుట్టలు గుట్టలుగా పేరుకుపోతున్న చెత్తంతా కూడా ఇక్కడ నిల్వ అవడంతో స్థానికులంతా కూడా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. వివిధ రోగాల బారిన పడాల్సిన పరిస్థితి కూడా దాపురించిందంటూ కూడా, అంటే దీనిపై ఒక పెద్ద ఉద్యమం చేస్తున్నారు వాళ్ళంతా కూడా. కానీ ఇప్పటి వరకు కూడా ఎలాంటి ఒక్క అడుగు కూడా ముందుకు పడని పరిస్థితి దాపురించింది. అంటే గతంలో కేంద్ర మంత్రి కూడా karimnagar పర్యటన నేపథ్యంలో డంపింగ్ యార్డును తరలిస్తామని స్పష్టం చేసి నెలలు గడుస్తున్నప్పటికీ కూడా ఆ దిశగా అసలు ఎలాంటి అడుగు కూడా ముందుకు పడట్లేదు. స్థానికులంతా కలిసి, అంటే ఈ ప్రాంతానికి సంబంధించిన కొన్ని డివిజన్ల ప్రజలంతా కలిసి జేఏసీగా కూడా ఏర్పాటయ్యి ప్రతిరోజు కూడా అంటే ఎన్ని రకాలుగా తాము ఎంతమంది అధికారులను కలిసి ఫిర్యాదు చేసినప్పటికీ కూడా, ఎన్ని పోరాటాలు చేసినప్పటికీ కూడా డంపింగ్ యార్డ్ సమస్య మాత్రం పరిష్కారం అవ్వట్లేదంటూ కూడా వాళ్ళు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. కనీసం ఇప్పుడు ఏదైతే రోడ్డుపై ఈ వాహనాలు చెత్తను తరలించే వాహనాలకు సంబంధించి ఈ దిశగానైనా ఆ అధికారులు చర్యలు చేపట్టాలంటూ కూడా వాళ్ళు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. కెమెరా పర్సన్ గౌతమ్తో శ్రీకాంత్, SWETHA TV, Karimnagar.